హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారని అనుకుంటున్నాం. మేము కూడా చాలా బాగున్నాం ఫ్రెండ్స్.
ఎండలు తగ్గినాయి, ఇంకా వాతావరణం అంతా చల్లబడింది. వాన అయితే పడలేదు కానీ ఫ్రెండ్స్ మోడాలు అయితే ఆడుతున్నాయి. ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఇక్కడికి వెళ్ళాలని, కుదరలేదు. ఇవాళకైతే కుదిరింది. ఇంతకు ఎక్కడికి అనుకుంటున్నారా? సిటీలో ఉన్నటువంటి కర్మన్ఘాట్ హను ఆంజనేయ స్వామి గుడికి అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇవాళకైతే మాకు ఈ గుడి యొక్క దర్శనం అయితే కలిగింది. ఇది వచ్చేసి మనకి ఎల్బీ నగర్ దాటినాక మెయిన్ రోడ్కే ఉంటుంది. ఇట్లా మెయిన్ రోడ్ మీదనే ఆర్చ్ కూడా మనకు కనిపిస్తుంది, శ్రీ కర్మన్ఘాట్ హనుమాన్ దేవస్థానము అని. ఇక్కడ ఆంజనేయ స్వామి వచ్చేసి తపస్సు చేసుకున్నట్లు కూర్చుంటారనమాట. అందుకే ఇక్కడ ఆ ఆర్చ్ పైన కూడా అలాంటి విగ్రహమే పెట్టారు. ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇట్లా ఇట్లా వెళ్ళినాక మనకి లెఫ్ట్ సైడ్లో చాలా పార్కింగ్ ఏరియా ఉంటుంది. అక్కడ మనం వెహికల్స్ అందుకు పార్కింగ్ చేసుకోవచ్చు. తర్వాత పార్కింగ్ చేసుకొని వస్తుంటే మాకు అక్కడ ఒక కోనేరు అయితే కనిపించింది ఫ్రెండ్స్. ఏమున్నాయా కోనేరులో అని చూస్తే మనల్ని లోపలికి అయితే పోనిచ్చారు. గ్రిల్స్కి బీగాలు అయితే వేసినారు. ఇంకా కోనేరులోకి చూస్తే మధ్యలో ఇక్కడ కూడా ఒక ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉందన్నమాట. తపస్సు చేసుకున్నట్లు కూర్చున్నారు. అక్కడ చాలా తాబేలు అయితే ఉన్నాయి, చిన్న చిన్న తాబేలు, పెద్దవి కొన్ని అయితే చూడండి ఫ్రెండ్స్ ఇట్లా బయటకు వచ్చేసినాయి అనమాట. అక్కడ తాబేలను చూసుకుంటూ అక్కడ కొద్దిసేపు అయితే మేము ఉన్నామన్నమాట. ఇంతకు ఈ గుడి యొక్క చరిత్ర ఏందంటారా? ఇది కాకతీయుల కాలం నాడు నిర్మించిన గుడి అంట. కాకతీయుల కాలంలో నిర్మించారు. తర్వాత మనం చరిత్రలో చదువుకున్నాం కదా, మొఘలుల చక్రవర్తి అయినటువంటి ఔరంగజేబు మన హిందువుల గుళ్ళన్నీ పగలగొట్టుకుంటూ వచ్చారు. అట్లా ఈ గుడిని కూడా పగలగొట్టాలని చూస్తే అప్పుడు స్వయంగా ఆంజనేయ స్వామి వాళ్ళను భయపెట్టి బెదిరించి వెనుకకు పంపించారంట. అంటే తన గుడిని తానే కాపాడుకున్నారని ఇక్కడ చెప్తారు. అంటే గుడిలో మనకు గర్భగుడిలో చుట్టూ ఈ యొక్క గుడి యొక్క చరిత్ర ఫోటోలలో ప్రింట్ చేసి ఫ్రేమ్స్ లాగా తగిలిచ్చారు. నేను అది చదివి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా సమ్మర్ అయిందాన కాలు కాలుతాయని భక్తులకి ఇట్లా తడికలతో కూడా పందిర్లు వేశారు. దర్శనం చేసుకొని ఇంకా ప్రసాదానికి అయితే వచ్చామన్నమాట. ప్రసాదం అయితే తీసుకున్నాం కానీ తినలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే లోపలనే మనకు ఇంకా చాలా దేవుళ్ళు ఉండారనమాట. అంటే ఒక శివలింగమే మూడు చోట్ల ఉండారనమాట. అంటే ఒకటి వచ్చేసి నాగేశ్వర ఆలయం అని, తర్వాత స్ఫటికేశ్వర ఆలయం అని, కాశీ విశ్వనాథ ఆలయం అని, అట్లా ఒక శివలింగమే మూడు గుళ్ళల్లో ఉండారనమాట. ఇంకా అవన్నీ చూసుకుంటూ తర్వాత అక్కడనే సరస్వతీదేవి, ఇంకా దుర్గామాత, ఇంకా కృష్ణుని గుడి, ఇట్లా అన్నీ చాలా గుళ్ళు ఉన్నాయి. అవన్నీ కూడా చుట్టూ తిరిగేసి వచ్చి తర్వాత కూర్చొని ప్రసాదం అయితే తిన్నాము. అక్కడ ఇంకా ఉచిత ప్రసాదం కూడా ఇస్తున్నారు, దానికి కూడా పెద్ద క్యూ ఉందని మేము పక్కన ఇంకా పులిహోర ఆ ప్రసాదం అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇవన్నీ చుట్టూ ఉన్నటువంటి దేవాలయాలు. ఇక్కడ ఇంకా కొబ్బరికాయ ముడుపు కడతారు. అలా కడితే వాళ్ళ కోరిక అయితే కంపల్సరీ నెరవేరుతుందంట. ఇంకా మేము వచ్చింది వచ్చేసి ఆదివారము అమావాస్య కాబట్టి చాలామంది ఈ బూడిద గుమ్మడికాయ తీసుకొని దేవుని దగ్గర పెట్టుకొని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇంటి గుమ్మానికో లేకపోతే షాప్స్లో కట్టుకున్న మంచిది అనేసి చాలామంది అలా చేస్తున్నారు. ఇంకా మేము కూడా ఒకటి తీసుకొని మళ్ళీ ప్రత్యేక దర్శనం టికెట్ తీసుకొని దేవుని దగ్గరికి అయితే మళ్ళీ సెకండ్ టైం వెళ్ళాం. ఫస్ట్ ఏమో ఉచిత దర్శనం వెళ్ళాము, మళ్ళీ ఇక్కడ ఇదో ఈ క్యూ వచ్చేసి ఉచిత ప్రసాదం అన్నమాట. ఇంతకు ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you video చివరి వరకు చూసినందుకు. బై.